ఫాస్ట్ ఫుడ్ రెస్టారెంట్ల పేర ప్రజలకు విషాన్ని వడ్డిస్తున్నారు. ఆదివారం అంటూ జనాలు ఆరగిస్తున్నారు. కాసులు కకృతి పడి ఏజెన్సీ ఏరియా హోటల్ యజమానుల దోపిడీ. ఇది ములుగులో జరుగుతుందని రాశారు మనోళ్ళు. యాక్చువల్లీ ములుగులో కాదండి, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉంది. ఇప్పుడు మొన్న కోవా బన్ గురించి ఓ పెద్ద పెద్ద డిబేట్లు పెట్టారు, మాట్లాడారు, ఏదేదో చెప్పి అది తింటే మన ఆరోగ్యం పాడైపోతుంది, మనకి పాడైపోయినవి పెడుతున్నారు, నిలవని పెడుతున్నారు, అది ఇది అని చెప్పి ఓ పెద్ద ఎత్తున హంగామా చేశారు కదా. రాష్ట్రంలో ఎక్కడైనా సరే మీరు పేరు చెప్పండి, ఒక్క ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అయినా సరే మీరు పేరు చెప్పండి, ఎక్కడైనా పోదాం మనం. అక్కడ వాడు వాడేది మొత్తం డైరెక్ట్గా మీ ప్లేట్లో విషాన్ని పెడతాడు. లిటరల్లీ కోవా బన్న ఒక నెల రోజులు తింటే మీకేం చచ్చిపోరు, కానీ ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో పెట్టే ఒక వన్ మంత్ డైలీ తినండి మీరు చచ్చిపోతుంది అని అడగండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు చస్తారు, హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో తిరిగలేదు. ఎందుకంటే వాడు వాడే చిల్లీ సాస్, ఆ సాస్ రెడ్ టమాటా సాస్ ఉంటుంది, ఆ సాసు, టేస్టీ టేస్ట్ సాల్ట్, ఇంకా అందులో మట్టి మశానం మొత్తం దరిద్రం మొత్తం వేస్తాడు. ప్లేట్లో డైరెక్ట్గా తెచ్చి విషాన్ని పెడతాడు. రాష్ట్రం మొత్తం ఇంతే ఉంది, దీని గురించి ఎవడు పట్టించుకోడు. కొన్ని వందల ఫా వందలేం తక్కువ వేల ఫాస్ట్ఫుడ్ సెంటర్లు ఉంటాయి బహుశా రాష్ట్రంలో. ఆడ అమీర్పేట పోండి, మొత్తం ఫాస్ట్ఫుడ్ సెంటర్లే కనపడతా ఉంటాయి. ఒక వంద అడుగుల దూరంలో మనం నడుచుకుంటా పోతా ఉన్నా కూడా వాడు వండుతున్నప్పుడు అది వేసి వండుతాడు కదా, ఆ వాసన అవి మనకి ఎక్కడో దూరంగా వెళ్తున్న కళ్ళు మండితే ముక్కు మండిద్ది అనమాట, అంత భయంకరంగా ఉంటాయి. వీటి గురించి మాత్రం ఎవడు మాట్లాడు. ఏ ఫుడ్ సేఫ్టీ అధికారులు కానీ ఎఫ్ఎస్ఎస్ఐ వాళ్ళు కానీ ఎవరు ఆ టేపు తొంగి కూడా చూడరు కనీసం ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో జరుగుతున్నంత దారుణం ఎక్కడా ఉండదు. కుళ్ళిపోయిన చికెన్ ఉంటుంది, రైస్ కూడా ఏం బాగోవు అక్కడ, కానీ మరి వాటి గురించి ఎవరు మాట్లాడరు. ఇది ఎక్కడ, ఇది మూలుగులో రాశారు. ఇది మరి మనిషి ఆకలి తీర్చే అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపంగా చూసే దేశ సంస్కృతి మనది. అలాంటి ఆహారాన్ని కాసుల ఏవతో నేరపూరిత నిర్లక్ష్యంతో ములుగు జిల్లాలోని ఏజెన్సీ ఏరియా ప్రాంతానికి చెందిన కొందరు రెస్టారెంట్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ల యజమానులు విషతుల్యంగా విషతుల్యంగా గరగళంగా మార్చేస్తున్నారు. ఆరోగ్యంగా ఉండే జనం ఏమైపోయినా పర్వాలేదు, వారికి మాత్రం డబ్బే ప్రధానం. కాసుల వర్షం మాత్రమే ముఖ్యమన్నట్లుగా కొన్ని హోటళ్ళు, రెస్టారెంట్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, క్యాటరింగ్ సంస్థల నిర్వాహకులు బరితెగిస్తున్నారు. రోజుల తరబడి ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచడంతో పాడైపోయిన ఆహార పదార్థాలకు ప్రమాదకర ఫాస్ట్ ఫుడ్ రంగులు, నాణ్యత లేని మసాలా దినుసులు దట్టించి వేడివేడిగా వడ్డిస్తూ విక్రయిస్తున్నారు. మిగిలిన ఆహారాన్ని తెల్లారి వేడి చేసి వినియోగదారులకు అంటగట్టేస్తున్నారు. ఇది అన్ని చోట్ల జరిగేదే అండి. ఎవడన్నా మాట్లాడుతున్నాడు దీని గురించి? జనాలకు కూడా తెలుసు, తెలిసి కూడా జనాలు గొర్రెలా తింటున్నారు. మరి ఏందో మరి.
దీర్ఘకాలికంగా వాటిని తిన్నవారు అల్సర్లతో పాటు పలు రకాల క్యాన్సర్ల కొరలో చిక్కుకుంటారు. వాడు ఒకసారి వాడిన ఆయిల్ని పదే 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 వాడతాడు. మీరు ఎప్పుడన్నా గమనించండి, ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో, తర్వాత ఈ చికెన్ మంచూరియా చేసే దగ్గర, తర్వాత వాటిని ఏమంటారు చికెన్ పకోడీ చేసే దగ్గర కొన్ని రోడ్ల మీద చేస్తారు. అక్కడ వాడు వాడే ఆయిల్ చూడండి, ఒక ఆరు నెలల తర్వాత మీ బండిలోంచి తీసిన ఆయిల్ ఇంకా అంతకన్నా కొంచెం ఫ్రెష్గా ఉంటుందేమో, అంత దారుణంగా ఉంటుంది వాడు వాడే ఆయిల్. అట్లాంటి ఆయిల్స్ తింటే ఏమవుతుంది? ఎర్లీ అడల్టరీ వస్తుంది అనమాట. అంటే ఇప్పుడు మీ చిన్నపిల్లలు ఉంటారు, ఆడపిల్లలు ఉంటారు, ఆడపిల్లలు తొందరగా మెచ్యూర్ అయిపోవటం, తొందరగా మనకి హార్ట్ హార్ట్ స్ట్రోకులు రావటం, క్యాన్సర్లు రావటం, ఇట్లాంటివన్నీ జరుగుతాయి. ఎవడు అందరూ సైలెంటే. మళ్ళీ మరోవైపు పలు ప్రభుత్వ సంక్షేమ అంగన్వాడీ, ప్రైవేట్ పాఠశాలలు, కాలేజీలు, వర్సిటీల హాస్టల్లో వడ్డిస్తున్న నాసిరకం భోజనం విద్యార్థుల పసిపిల్లల ప్రాణాలపై తెస్తుంది. అలాగే పెళ్లిళ్ళు, ఇతర శుభకార్యాలు, వేడుకలప్పుడు భారీ వంట పాత్రలు సరిగ్గా కరగకపోవటం కూడా ఆహారాన్ని హానికరం చేస్తుంది. Telangana రాష్ట్రంలో ములుగు జిల్లా అనేక పర్యాటక ప్రదేశాలుగా ఉన్న ప్రాంతం కావడం గమనార్హం. దీంతో ప్రతిరోజు ముఖ్యంగా శని ఆదివారాల వీకెండ్ కోసం వేలాది మంది పర్యాటకులు, యాత్రికులు ములుగు జిల్లా కేంద్రంతో పాటు జంగాలపల్లి, రామప్ప, వెంకటాపురం, పల్వాయి, పస్రా, గోవిందరావుపేట, తాడ్వాయి, మేడారం, చిన్నబోయినపల్లి, ఏటూరు నాగారం, జగన్నాథపురం, వాజేడు, పుసురు ఈ ఊళ్ళన్నింటిలో పర్యాటకులు వస్తూ ఉంటారు. మొన్న మేడారం దగ్గర కూడా జరిగింది కోవాబన్ గురించి గొడవ. మరి మిగతా వాడి దగ్గరికి ఎందుకు పోలేదు జనం అంతా? రెస్టారెంట్ దగ్గరికి వాటికి పోవచ్చుగా, పోయిన వాళ్ళు మీడియా వాళ్ళు ఎవరో కొంతమంది పోయారు కదా. ఒక నివేదిక ప్రకారం రెండు వేల మూడులో అస్సాం, Telangana, ఉత్తరప్రదేశ్లో ఎక్కువ ప్రాణనష్టం సంభవించిందంట ఈ ఫుడ్ వల్ల. దేశవ్యాప్తంగా అలాంటి ప్రతి ఆరు మరణాల్లో ఒకటి Telangana ఉందంట. ఇంకా చూడండి, గడిచిన ఐదేళ్లలో దేశవ్యాప్తంగా పరిశీలించిన ప్రతి ఐదు ఆహార శాంపిల్లో ఒకటి నాసిరకమేనని కేంద్రం కొద్ది రోజుల క్రితం వెల్లడించింది. నిజానికి సిబ్బంది కొరత కొరత అరాకొర శాంపిళ్ల సేకరణ, తగినన్ని ల్యాబుల్లేమి, కొంతమంది అవినీతి అధికారుల కారణంగా చాలామంది దుర్మార్గులు చట్టానికి దొరకట్లేదు. కలుషిత ఆహారం, నీటి కారణంగా నిరుడు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఎనిమిది వేల మంది గ్యాస్ట్రో ఎంటరైటిస్ కేసులు నమోదైనాయి అంట. వీటి వల్ల ఈ గ్యాస్ట్రో వాళ్ళకి పండగ, హాస్పిటల్స్ వాళ్ళకి మనకి కడుపులో అల్సర్లు ఇవన్నీ ఫామ్ అవుతూ ఉంటాయి. అయితే ఆడ దాదాపు పదివేల ఆహారశాలల నుంచి యంత్రాంగం సేకరించిన మూడు వేల ఆరు వందల నమూనాల్లో కేవలం నూట శాతం ప్రమాణ తిరోధకాలు తెచ్చినట్లు తేలింది. రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి ప్రస్తుతం ఒకటే ల్యాబ్ ఉండడంతో ఆహార నాణ్యత పరీక్షలు ఆలస్యం అవుతున్నాయి. ఓరి నాయన, చూసారా, రెండు రాష్ట్రాల్లో దగ్గర దగ్గర రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి మనకి తక్కువ తక్కువ అటు ఇటుగా సబ్జెక్టు కరెక్షన్ పది కోట్ల మంది జనాభా ఉంటారండి. పది కోట్ల మంది జనాభాకి ఎన్ని రెస్టారెంట్లు ఉండి ఉంటాయి, ఎన్ని ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఉండి ఉంటాయి, ల్యాబ్ ఒకటి ఉందంట. అంటే ఈరోజు నేను ఒక దగ్గర పట్టుకొని వెళ్తే సంవత్సరం తర్వాత రిపోర్ట్ వస్తుంది.
ఇంత దారుణ స్థితిలో ఉంది మన పరిస్థితి ఇక్కడ. గడువు తీరినా లేదా చెడిపోయిన పదార్థాలు వాడటం, నిల్వల అలక్ష్య కీటకాలు, ఎలుకలకు అలవాల అపరిప కిచెన్లు వంటకు మంచినీరు వినియోగించుకోవడం లాంటి ఆహార కాలుష్యానికి ప్రధాన కారణాలు. వీటి వల్లనే హాస్టల్లో బీతావహ పరిస్థితులు ఉన్నాయి. వనపర్తి జిల్లా బీసీ ఇంటర్ బాలికల వసతి గృహం, ఖమ్మం జిల్లాలో ఒక ప్రాథమిక పాఠశాలలో ఫుడ్ పాయిజన్ ఇటీవల పలువురు విద్యార్థులు వెలువెళ్ళారు. కాకినాడ, చిత్తూరు, తిరుపతి వంటి జిల్లాల్లో కూడా ఇలాంటి ఘటనలు వెలుగు చూస్తున్నాయి. కానీ ఎవడన్నా పట్టించుకుంటాడా? ఎవ్వరు పట్టించుకోవట్లా. హాస్టళ్లలో అంతే ఉంటుంది, తర్వాత బయట రెస్టారెంట్లలో, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో అన్ని చోట్ల కల్తీ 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 కల్తీ. కల్తీ లేకుండా పచ్చి మంచినీళ్ళు కూడా దొరకని పరిస్థితి ఉందండి. మరి ఫుడ్ సేఫ్టీ అధికారులు ఏం చేస్తున్నారు? కొంతమంది లంచాలు తీసుకునే బ్యాచ్ ఒకటి ఉంటుంది, కొంతమంది పాపం ఎటువంటి స్వార్థం లేకుండా మంచిగా పనిచేద్దాం అనుకున్నప్పటికీ కూడా ఒకటే ల్యాబ్ అంట. వాడు పాపం ఆ ఆఫీసర్ ఆ రిపోర్ట్ని కలెక్ట్ చేసి ఆ ల్యాబ్కి పంపించి ఆ ల్యాబ్ రిపోర్ట్ వచ్చేప్పటికే ఓ ఈలోపు కొన్ని వందల మంది చచ్చిపోయి ఉంటున్నాడు. మరి ఎందుకు అధికారులు చర్యలు తీసుకోవట్లేదు? అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన మన నేతలకు కూడా, రాజకీయ నాయకులకు కూడా, మీరు కూడా అదే ఫుడ్ తింటున్నారా బాబు, మీరు కూడా పోతారు ఏదో రోజు. ప్రతి మనిషికి కల్తీ లేని ఆహారం అందాలి. కానీ అసలు కల్తీ లేనిది ఏందయ్యా అని అంటే ఒక ఒక పేరు చెప్పండి. మన వీడియో చూస్తున్న వాళ్ళు, సార్ ఈ పదార్థం కల్తీ లేదు, కూరగాయలు కల్తీ, పళ్ళు కల్తీ, ఫ్రూట్స్ అన్నీ కూడా ఏదో ఒకటి వేసి పండించడం ఏవో చేస్తారు కదా, కూరగాయలు కల్తీ, ఫ్రూట్స్ కల్తీ, పోనీ పాలు పాలు కల్తీ, పెరుగు కల్తీ, నూనెలు కల్తీ, నెయ్యి కల్తీ, కొన్ని సరుకులు కల్తీ, తాగే నీళ్ళు కూడా కల్తీయే మనకి, పీల్చుకునే గాలి కూడా కల్తీయే అండి. ఏం లేదు, సావడానికి మనం ఉన్నాడు అంతే. ఎవరి ఎవరి నిర్లక్ష్యం ఇదంతా? ఎవరి చేతకానితనం ఇదంతా? ప్రభుత్వాల నిర్లక్ష్యం, ప్రభుత్వాల చేతకానితనం. ఇప్పటికైనా మార్పు వస్తుందో చూడాలి.